Hi friends, welcome to Sahitya T V. ఎట్టకేలకు ముగ్గురు మిత్రులం దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం గుండా బైక్ మీద శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి సన్నిధికి వచ్చాము. ఇక ఇక్కడ అద్భుతమైన నెమలి గుండముంది, అది చూడండి. ఆ తర్వాత మాతో ప్రయాణించండి. దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో కొలువై ఉన్న స్వామి నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే స్వయంభూగా ఇక్కడ వెలిశాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. నల్లమల అటవీ ప్రాంతము కాబట్టి చుట్టూరా ఎత్తైన కొండలు, చెట్లు చాలా దట్టంగా ఉంటుందండి. ఇది కూడా కేవలం ఒక శనివారం మాత్రమే, వారంలో ఒకరోజు శనివారం మాత్రమే భక్తుల సందర్శనార్థం ఈ ఆలయాన్ని తెరుస్తారండి. శనివారం మాత్రమే మనం దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇందాకే చెప్పాను కదండి, ఇది దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం కాబట్టి వన్యమృగాలు, పులులు ఇవన్నీ సంచరిస్తూ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కేవలం శనివారం మాత్రమే భక్తులు ఇక్కడికి తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. ఇక్కడికి వాళ్ళ వాళ్ళ వాహనాలు, ద్విచక్ర వాహనాల మీద వస్తుంటారు. అలాగే కార్లుల్లో, జీపులుల్లో, బస్సులుల్లో వస్తుంటారు. అయితే ఆర్టీసీ బస్సులు కూడా గిద్దలూరు నుంచి, ఆ ప్రాంతం నుంచి ఇక్కడికి వస్తాయండి. కానీ తక్కువగా ఉంటాయి. అందరూ ఇట్లా ఆటోలుల్లా, కార్లుల్లా, బైకుల మీద వస్తూ ఉంటారు. మేం కూడా గిద్దలూరు నుంచి నేను, నా ఇద్దరు మిత్రులు, మేము ముగ్గురము కలిసి బైక్ మీద వచ్చామండి. గిద్దలూరులో నాకు క్రిష్ బావా అని ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన ఆత్మీయ మిత్రుడు, నేను బావా అనే కృష్ణమాచారి బావగారు ఉంటారు. అలాగే హైదరాబాద్ నుంచి నాతో పాటు సుధాకర్ బావ కూడా వచ్చారు. మేమిద్దరము కలిసి వచ్చాము. ముచ్చటగా ముగ్గురము కలిసి ఈ సాహసోపేతమైనటువంటి నల్లమల అటవీ ప్రాంతంలో ప్రయాణాన్ని కొనసాగించాము. చూస్తున్నారు కదండి, దట్టమైన అటవండి. ఇటు చూసినా అటువైపు, ఇటువైపు ఎటు చూసినా పొడవాటి చెట్లు, కొండలు, గుట్టలు ఇక్కడ ఉంటాయి. అలా ప్రయాణం కొనసాగుతూ ఉందండి. దాదాపుగా శ్రీ నెమలిగండ్ల రంగనాయక స్వామి ఆలయ చెంతకు వచ్చేసాము. గమనిస్తున్నారు కదా, కొంతమంది మనుషులు నడుచుకుంటూ కూడా వస్తున్నారండి. ఇది గిద్దలూరు నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి అనేది చాలా ప్రముఖమైన, ప్రసిద్ధమైన, అతి పురాతనమైనటువంటి దేవాలయం.
చూస్తున్నారు కదండి, ఎంతోమంది భక్తులు అలా బైకుల మీద భార్యాభర్త పిల్లలు అందరూ వస్తుంటారు. ఇక్కడ ఎన్నో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. దాదాపుగా పెళ్ళి అయిన వాళ్ళు, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొత్తగా పెళ్ళైన దంపతులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారికి అమ్మవార్లకు దర్శనం చేసుకుంటూ ఉంటారు. చూడండి ఆ కొండలు చూడండి ఎలా ఉన్నాయో, ఆ గుట్టలు చూడండి. అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి. అయితే ఇక్కడ మనకు విశేషంగా చెప్పుకునేది ఒక గుండం ఉందండి. అంటే నీళ్లు ప్రవహించే ఒక గుండము, దాన్నే నెమలి గుండము అని అంటారు. తద్వారానే నెమలి గుండ్ల అని కూడా అంటారు అన్నమాట. దీనికి ఆ పేరు రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఆ కాలంలో mayura maharshi అనే అతను శ్రీ మహావిష్ణువు కోసం ఘోరమైన తపస్సు చేశాడట. ఆ తపస్సు చేస్తున్న సమయంలోనే తన ముక్కుతో అక్కడ మట్టిని తవ్వి తీశాడని, సూర్యోదయానికల్లా మరుసటి రోజు సూర్యోదయానికల్లా ఆ మట్టిని తీసిన ఆ ప్రాంతమంతా నీళ్లతో నిండిపోయిందని mayura maharshi తీశాడు. కాబట్టి మయూరము అంటే నెమలి కదండి, అందుకనే ఆ గుండాన్ని నెమలి గుండము అని, నెమలి గుండ్ల అని పిలుస్తారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు ఆ నెమలి గుండాన్ని చూస్తారు. చాలా దగ్గరగా వచ్చేసామండి ఆ నెమలి గుండానికి. చూస్తున్నారు కదా, భక్తుల సంఖ్య పెరిగిపోయింది, దగ్గరగా వచ్చేసాము. ఆ కొండ గుట్టలు చూడండి ఎలా ఉన్నాయో. నిజంగా ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ ఆ దగ్గరగా స్వయంగా అనుభవించినప్పుడు అదొక అలౌకిక ఆనందం అనేది కలుగుతుంది ప్రతి ఒక్కరికి. ఇక్కడ సత్రాలు కులాల వారీగా కూడా సత్రాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇక్కడ ఇంకొకటి చాలా విశేషంగా, చాలా ప్రత్యేకంగా, చాలా జాగ్రత్తగా చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, ఇక్కడ స్వామివారికి తేనెటీగలు రక్షగా ఉంటాయట. ఎవరైనా శుచి శుభ్రత లేకుండా మైలతో గనక ఇక్కడికి అస్సలు రాకూడదు. వస్తే వాళ్ళని తేనెటీగలు తరిమి తరిమి కొడతాయని చెబుతారు. అలాంటి పరిస్థితుల్లో తెలియక ఎవరైనా వస్తే తేనెటీగలు వెంటబడితే అప్పుడు ఈ నెమలిగుండంలో మునిగి స్నానం చేసి ఆ నెమలిగుండంలో మునిగితే తేనెటీగలు ఏమీ ఇబ్బంది పెట్టవని తెలుస్తోంది. అంటే ఈ యొక్క నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామిని తేనెటీగలు రక్షగా ఉంటాయని మనకు తెలుస్తోంది. గమనిస్తున్నారు కదండి, ఇదే నెమలిగుండము, దీన్నే నెమలిగుండ్ల అంటారు. ఇక్కడే అందరూ స్నానాలు చేస్తుంటారు. వచ్చిన భక్తులు స్నానాలు చేయలేని వాళ్ళు అక్కడికి దిగి నెత్తిన నీళ్లు చల్లుకుంటూ ఉంటారు. గమనిస్తున్నారు కదా, చాలామంది స్నానాలు చేస్తున్నారు. చాలా బాగుంటుందండి. వేసవి కాలం కాబట్టి ఇంకా నీళ్లు కాస్త తక్కువగా ఉన్నాయి. లేదంటే ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ పైనుంచి నీళ్ళు ఇట్లా జలపాతం లాగా ఉధృతంగా ఇట్లా పడుతూ ఉంటాయి. అది చూసి రావడానికి రెండు కళ్ళు చాలవు. ఇప్పటికి కూడా నీళ్లు పడుతున్నాయండి. బట్ వర్షాకాలం వస్తే ఇదంతా ఫుల్లుగా నిండిపోతుందండి. అప్పుడు మరింత పైగా ఇప్పుడు వేసవి కాలం కాబట్టి చెట్లు కూడా కాస్త పచ్చదనాన్ని కోల్పోయి ఉంటాయి. వర్షాకాలం అయితే అసలు ఇది ఒక అద్భుతమైన ప్రకృతి రమణీయతకు, ప్రకృతి ఆలవాలంగా నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి దేవాలయం ఉంటుంది. ఈ ఆలయానికి ఒక అద్భుతమైనటువంటి స్థల పురాణం ఉంది. ఆ స్థల పురాణాన్ని మీకు తప్పకుండా తెలియజేస్తాను. అదిగో చూడండి, చాలామంది స్త్రీ పురుషు అనే భేదం లేకుండా అందరూ ఇక్కడ స్నానాలు చేసి అలాగే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. కోరిన కోరికలు తీర్చే కొండంత దేవుడు కాబట్టి నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి వారు కూడా కొండ మీదనే వెలిశారు. మెట్లున్నాయండి, ఏదో పది రూపాయలేమో టికెట్ ఉంటుంది. టికెట్ తీసుకొని మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక వంద ఆ పైన మెట్లుంటాయి. అంటే మెట్లు అంటే మామూలుగా పెద్ద ఎత్తుగా ఏముండవండి, ఎవరైనా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా నెమలి గుండాన్ని. ఈ నెమలి గుండాన్నే mayura maharshi తన ముక్కుతో మట్టిని తీశాడని, సూర్యోదయానికి మరుసటి రోజు సూర్యోదయానికల్లా నీటితో నిండిపోయిందని తెలుస్తోంది. ఈ గుండంలో చేపలుంటాయండి. మనం అక్కడ ఇలా కాళ్ళు పెట్టగానే వచ్చి పది ఇరవై చేపలు బిలబిలమంటూ వచ్చి మన కాళ్ళకి ఇలా కొరుకుతూ ఉంటాయి. అదేదో చక్కిలి గింతలు పెట్టినట్టుగా ఉంటుంది. తనే క్రిష్, నేను క్రిష్ బావ అండి, తనే గిద్దలూరులో ఉంటారు. కృష్ణమాచారి తన అసలు పేరు. తనే మమ్మల్ని ఎంతో ఆత్మీయంగా ఆప్యాయంగా పిలిచి ఈ ఆలయాన్ని చూపించాడు. రెండు రోజులు ఉన్నామండి గిద్దలూరులో. రెండు రోజులు వాళ్ళ ఇంట్లో మాకు ఆతిథ్యం ఇచ్చి ఈ ఆలయాలన్నీ చూపించాడు. నిజంగా క్రిష్ బావకు ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోవు. మరొక బావ తను సుధాకర్ బావ, తను హైదరాబాదులో ఉంటారు. తనే నన్ను తీసుకొని వెళ్ళారు గిద్దలూరుకి. మేమిద్దరము వెళ్ళాలనుకున్నాము. నాకు అనిపించింది, నేను అడగగానే నాతో పాటు సుధాకర్ బావ కూడా వచ్చారు. మేమిద్దరము కలిసి ఇక్కడికి అనుకోకుండా సడన్గా అనుకున్నాము. అనుకోవడం ఆలస్యం, వెంటనే ట్రైన్ టికెట్ బుక్ చేశాము, వచ్చేసాము. Thank you Sudhakar బావ, మీరు కూడా చాలా నాకు తోడుగా ఉండి ముందుకు నడిపించారు. అదిగో చూడండి నీళ్లు ఎలా ఉంటాయంటే, ఇంకా వేసవి కాలం కాబట్టి అలా ఉన్నాయి, లేకపోతే మరింత అక్కడ నుంచి జలధారలు అలా ఉధృతంగా ఉంటాయి. ఇక్కడ తర్వాత ఇక్కడ కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్లు జల్లుకొని స్నానాలు చేసే వాళ్ళు స్నానం చేసి అనంతరం స్వామివారిని దర్శించుకోవడానికి మెట్లెక్కి పైకి వెళ్తారు. పైన చూడ్డానికి ఇంకా పైనుంచి చూస్తే ఇంకా కనువిందు చేసేలా ఉంటుంది. నేను దాన్ని మాటల్లో చెప్పలేనండి, అవ్యక్తానుభూతిని అనుభవించాను. నిజంగా మీరు కూడా చూస్తే అబ్బా ఎంత బాగుందో అనుకుంటారు. అదిగో నీళ్లు చూడండి ఎలా ఉన్నాయో. అక్కడ దాటి వెళ్లకుండా ఒక ఫెన్సింగ్ లాగా వేశారు. ఎందుకంటే ప్రమాదవశాత్తు అటువైపు వెళ్తే లోపలికి ఉంటాయి కదండి నీళ్లు, లోతు ఎక్కున్నప్పుడు ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంటుందని చెప్పేసి. అదిగో మిత్రత్రయం, అదిగోండి సుధాకర్ బావ, నేను, క్రిష్ బావ.
మేము ముగ్గురము చాలా సరదా సరదాగా గడిచిందండి. నిజంగా ఇలాంటి ట్రిప్పు నేను నా జీవితంలో ఎప్పుడూ అనుభవించలేదు, అనుభూతించలేదు. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి ఇంకా మేము సిద్ధమయ్యాము. నేను సెల్ఫీ స్టిక్ తీసుకొని వెళ్ళాను కాబట్టి ఆ సెల్ఫీ స్టిక్ ద్వారా అలా తీసుకొని ముందుకు వెళ్తున్నాము. ఇక ఇక్కడ నుంచి ఆ మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళాలండి. పైకి వెళ్ళి అక్కడ టికెట్ తీసుకొని స్వామివారిని నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామివారిని దర్శించుకోవాలి. అలాగే ఒక చారిత్రక నేపథ్యముతో కూడుకున్నటువంటి కథ ఉంది. అలాగే ఇక్కడ చెంచులక్ష్మి అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. అది మరొక వైపు ఉంటుంది. అవన్నీ చూపిస్తాను మీకు, స్థల పురాణాన్ని ఇవన్నీ చెబుతాను. మీరు స్కిప్ చేయకుండా మొత్తం ఈ నెమలిగుండ్ల రంగనాయక స్వామి వీడియోలు మూడు నాలుగు వస్తాయి. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఇది రెండవ వీడియో. మరో రెండు వీడియోలు కూడా వస్తాయి. మొత్తము చూస్తే మీకు నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి స్థల పురాణము, ఆలయ చరిత్ర అసలు ఏంటన్నది మొత్తము కూలంకుషంగా తెలుస్తుంది. ఇక్కడ టికెట్లు ఇస్తారు. ఇక్కడ టికెట్లు తీసుకొని మనం మెట్లెక్కి పైకి వెళ్ళాల్సి ఉంటుందండి. ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదభరితంగా ఎంతోమంది అసంఖ్యాకమైన భక్తులు, ఎందుకంటే ప్రతి శనివారం మాత్రమే ఇక్కడ స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే మనకు స్వామివారి దర్శనం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదండి జనము, ఆ పక్కన నెమలిగుండము. అసలు వాతావరణం అయితే ఎంత అద్భుతంగా ఉంటుందంటే నగర జీవితంలో ఉన్న వాళ్లకు ఇది ఒక అద్భుతమైనటువంటి తీర్థయాత్రలాగా నేను అభివర్ణిస్తాను. వీడియో లెంగ్త్ అవుతుంది కాబట్టి ఇక్కడితో ముగిస్తున్నానండి. మరొక వీడియోలో ఈసారి మనం శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి సన్నిధానానికి వెళ్ళి ఆ పైన మెట్లకి పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. మీకు స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
Please watch, like, share and subscribe Sahitya T V.